Hi, welcome to Way2 News. ముందుగా నిన్నటి కరెంట్ అఫైర్స్లోని 10వ ప్రశ్నకు సమాధానం చూద్దాం. ప్రపంచ పుస్తక దినోత్సవం ఎప్పుడు? A April 21, B April 22, C April 23, D April 24. సరైన సమాధానం సి ఏప్రిల్ 23. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ 23న ప్రపంచ పుస్తక దినోత్సవం నిర్వహిస్తారు. ఈ రోజున పుస్తకం చదవడం, ప్రచురించడం, కాపీ హక్కులు వంటి విషయాలను ప్రోత్సహించి వాటి గురించి విస్తృత ప్రచారం చేస్తారు. ఇక ఈరోజు కరెంట్ అఫైర్స్లో మొదటి ప్రశ్న, భగవాన్ మహావీర్ నిర్వాణ మహోత్సవాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఎక్కడ ప్రారంభించారు? A Varanasi, B Patna, C New Delhi, D Ahmedabad. సరైన సమాధానం సి న్యూఢిల్లీ. న్యూఢిల్లీలోని భారత మండపంలో మహావీర్ జయంతి సందర్భంగా 2550వ భగవాన్ మహావీర్ నిర్వాణ్ మహోత్సవంను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్మారక స్టాంప్, నాణాన్ని సైతం ప్రధాని మోదీ విడుదల చేశారు. రెండవ ప్రశ్న, 2023లో ప్రపంచ సైనిక వ్యయంలో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది? ఏ 1, బి 2, సి 3, డి 4. సరైన సమాధానం డి 4. 2023లో ప్రపంచ సైనిక వ్యయంలో భారతదేశం 4వ స్థానంలో ఉంది. 2023లో భారత రక్షణ వ్యవస్థకు 83.6 బిలియన్ డాలర్లను కేటాయించింది. యునైటెడ్ స్టేట్స్, చైనా, రష్యా మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి. మూడవ ప్రశ్న, నేషనల్ సెక్యూరిటీ గార్డ్ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? A Vijay Kumar Singh, B Anirudh Prasad, C Nalin Prabhat, D Manoj Kumar Sharma. సరైన సమాధానం C Nalin Prabhat. National security guard కొత్త చీఫ్గా ఐపీఎస్ నలిన్ ప్రభాత్ నియమితులయ్యారు. ఈయన ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు చెందిన 1992 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ప్రభాత్ ప్రస్తుతం సిఆర్పీఎఫ్లో అదనపు డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. నాలుగవ ప్రశ్న, లక్ష్మణ తీర్థ నది ఏ రాష్ట్రంలో ఉంది? A Maharashtra, B Madhya Pradesh, C Gujarat, D Karnataka.
సరైన సమాధానం డి కర్ణాటక. లక్ష్మణ తీర్థ నది కర్ణాటకలోని కొడగు జిల్లాలో ప్రధాన నీటి వనరు. ప్రకృతి అందాలకు ప్రసిద్ధి చెందిన ఈ నది ఇప్పుడు పూర్తిగా ఎండిపోయింది. ఐదవ ప్రశ్న, ఏ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి ముఖేష్ దలాల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు? A Surat, B Gandhinagar, C తూర్పు అహ్మదాబాద్, డి రాజ్కోట్. సరైన సమాధానం ఏ సూరత్. 2024 లోక్సభ ఎన్నికల్లో గుజరాత్లోని సూరత్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి ముఖేష్ దలాల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థుల నామినేషన్లు రద్దు కాగా మరో 8 మంది అభ్యర్థులు తమ అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకోవడంతో దలాల్ను విజేతగా ప్రకటించారు. గత 12 ఏళ్లలో తొలిసారి లోక్సభ ఎంపీ ఎన్నిక ఏకగ్రీవమైంది. ఆరవ ప్రశ్న, ఈస్టర్న్ నేవల్ కమాండ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? A Chennai, B Visakhapatnam, D Cuttack, D Kochi. సరైన సమాధానం B Visakhapatnam. Eastern naval command ప్రధాన కార్యాలయం విశాఖపట్నంలో ఉంది. ఇటీవల flag officer commanding in chief Eastern naval command నేతృత్వంలో భారత నావికాదళం తూర్పు సముద్ర తీరంలో ఎక్సర్సైజ్ పూర్వి లెహర్ నిర్వహించింది. ఏడవ ప్రశ్న, త్రిశూర్ పూరం పండుగను ఏ రాష్ట్రంలో నిర్వహిస్తారు? A Tamil Nadu, B Karnataka, C Kerala, D Bihar. సరైన సమాధానం సి కేరళ. కేరళలో జరుపుకునే అతిపెద్ద పండుగల్లో త్రిశూర్ పూరం ఒకటి. ఇది 18వ శతాబ్దపు కొచ్చి రాజు శక్తి తంపూరాన్ ప్రారంభించిన వార్షిక పండుగ. ఈ ఉత్సవం 36 గంటల పాటు సాగుతుంది. ప్రధాన ఉత్సవాలు తెక్కింకాడు మైదానంలో నిర్వహిస్తారు. ఎనిమిదవ ప్రశ్న, ఫ్రెంచ్ కార్ల తయారీ సంస్థ సిట్రోయెన్ బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? A Mahendra Singh Dhoni, B Virat Kohli, C Rohit Sharma, D Dinesh Karthik. సరైన సమాధానం ఏ మహేంద్ర సింగ్ ధోని. ఫ్రెంచ్ కార్ల తయారీ సంస్థ సిట్రోయెన్ బ్రాండ్ అంబాసిడర్గా మహేంద్ర సింగ్ ధోని నియమితులయ్యారు. స్టెల్లాంటిస్ గ్రూపులో భాగమైన సిట్రోయెన్ 2019లో భారత మార్కెట్లోకి ప్రవేశించి 2021లో కార్ల విక్రయాన్ని ప్రారంభించింది. తొమ్మిదవ ప్రశ్న, క్యాండిడేట్స్ చెస్ టోర్నమెంట్ టైటిల్ను గెలుచుకున్న భారత గ్రాండ్ మాస్టర్ ఎవరు? A R Praggnanandhaa, B D Gukesh, C Vidit Gujrathi, D Harikrishna Pentala.
సరైన సమాధానం బి డి గుకేష్. భారత grand master D Gukesh candidates chess టోర్నమెంటులో విజయం సాధించి చరిత్ర సృష్టించాడు. 40 ఏళ్ల క్రితం గ్రేట్ క్యారీ కాస్పరస్ నెలకొల్పిన రికార్డును గుకేష్ బద్దలు కొట్టాడు. విశ్వనాథన్ ఆనంద్ తర్వాత ఈ ప్రతిష్టాత్మక టోర్నీని గెలుచుకున్న రెండో భారతీయుడిగా ఆయన నిలిచాడు. 10వ ప్రశ్న, జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం ఎప్పుడు? ఏ April 21, B April 22, C April 23, D April 24. మీ పరీక్షలకు ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ను ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు మీకు అందిస్తుంది వేటు న్యూస్ యాప్. సో ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి వేటు న్యూస్.